బ్రదర్ సిరాజ్ ఇచ్చేటువంటి స్పీచెస్ మీద చాలామంది ముస్లిమ్స్ మీద ప్రభావం చూపిస్తాయి అవి.
అవును.
అంటే ఆయన స్పీచెస్ని ఓన్ చేసుకుంటారు, మా మనిషి అని ఓన్ చేసుకొని చేస్తూ ఉంటారు.
అవును,
అందువల్ల మీ దగ్గర నుంచి ఏదైనా ఒక చిన్న పదం పొరపాటు జరిగినా కూడా నిజమేమో అనుకునేటువంటి అవకాశం ఉంది.
పొరపాటు జరిగింది.
ఇప్పుడు ఖత్నా గురించి కూడా మీరు అట్లనే కామెంట్ చేసి ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా కొంచెం వివరణ ఇస్తే బాగుంటుంది.
ఖత్నా చేసుకోవడం వల్ల ఉన్నటువంటి సైంటిఫిక్ లాభాలు అయినా చాలా సందర్భాలు నేను చెప్పి ఉన్నాను. అయితే అక్కడ కూడా ఏంటంటే నన్ను అడిగినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో, మీ మతంలోకి రావాలంటే ముందు కిందికి కోసుకోవాలి, వెళ్ళిపోతున్నామంటే పైది తల కట్ చేసుకోవాలంటే, అది అడగడం ఏదైతే జరిగిందో అది ముస్లిమేతరులను ఉద్దేశించి, అంటే ఒక బయటి నుండి వచ్చినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ ఒక ఆన్సర్ ఇచ్చాను. కానీ బైబర్త్గా ఉన్నటువంటి ముస్లిం సంబంధించినటువంటి ఆన్సర్ కాదండి ఇది. ఖత్నా అన్నది అల్హమ్దుల్లా సున్నతే ముఆఖిదా, ఖచ్చితంగా ఖత్నా చేసుకోవాలి అల్హమ్దుల్లా. సైంటిఫిక్ లాభాలు కూడా చాలా ఉన్నాయి. అక్కడ నేను చెప్పిన విషయం ఏంటంటే, ఖత్నా అన్న విషయం ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకి ఒక ముస్లిమేతరుడు, ఒక యాభై అరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ముస్లిమేతరుడు సోదరుడు ఉన్నాడు. అతనికి ఏంటంటే షుగర్ ఉంటుంది, డయాబెటిక్ పేషెంట్ ఉంటాడు. ఇప్పుడు ఖత్నా చేసుకోవడం వల్ల అతనికి ప్రమాదం ఉందనుకోండి, ఈ ఖత్నానే ఇస్లాం ధర్మంలోకి రావడానికి ఒక ఆటంకంగా ఉండకూడదు అనమాట. అతనికి ఎగ్జామ్షన్ అనేది ఉంది.